Happy new year two thousand twenty six. మీ జీవితంలో సంతోషం, శాంతి ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ఈ కొత్త సంవత్సరంలో మీ జీవితం డబ్బు విషయంలో స్పష్టత, లక్ష్యాల విషయంలో ధైర్యం, జీవితంలో విజయం తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం అనేది మనకి సేవింగ్స్ మొదలుపెట్టే సంవత్సరం అయి ఉండాలి. అలా చేసుకోండి. మీ పిల్లల భవిష్యత్తు బలంగా చేసే సంవత్సరం కావాలి. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మీ టర్న్ అవ్వాలి. ఇప్పుడే మొదలు పెట్టండి. ఈ రోజు కాదు, రేపు కాదు, ఎల్లుండి చేస్తాము, ఒక నెల తర్వాత చేస్తాము అనేది ఆపేసేయండి. మెల్లగా, చాలా మెల్లగా మరొక కొత్త సంవత్సరం మన జీవితంలోకి వస్తుంది. Hi friends, wish you happy new year two thousand twenty six. అన్నీ కూడా మన మంచికే అని ఈ కొత్త సంవత్సరం గుర్తు చేయాలి. అయితే ఈ రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం మీ జీవితంలో మీకు శాంతిని కలుగజేయాలి, మనసుకు హాయినివ్వాలి, ఆరోగ్యాన్ని కాపాడాలి. మరికొంతమంది కష్టపడి కూడా ఫలితం చూడలేకపోయారు. కానీ గుర్తుపెట్టుకోండి, అదృష్టం అనేది ఒక్క రోజులో మారదు. మనం ఏదైతే నిర్ణయం తీసుకుంటామో నిర్ణయం తీసుకున్న రోజే మన జీవితం మారుతుంది. అయితే ఈ రెండు వేల ఇరవై ఆరులో మనం చేసే ఖర్చు విషయంలో, డబ్బు ఖర్చు చేసే విషయంలో ఆలోచించండి. చిన్న సేవింగ్స్ అయినా స్టార్ట్ చేయండి. నేర్చుకోవడం అనేది ఎప్పుడూ ఆపకండి. ఒక్క అవకాశం వచ్చినా వదలకండి. డబ్బు మన చేతుల్లో ఉండాలి. డబ్బుకి మనం బానిసలుగా ఉండకూడదు. మనకి ఎక్కువగా సంపాదించాలి అనే తొందర కంటే ప్రశాంతంగా జీవించాలి అనే ఆలోచన పెరగాలి. చిన్న చిరునవ్వు, చిన్న సేవింగ్స్, ఒక చిన్న ప్రయత్నం. ఈ కొత్త సంవత్సరం మీ జీవితంలో డబ్బు విషయంలో స్పష్టత, లక్ష్యాల విషయంలో ధైర్యం, జీవితంలో విజయం తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రెండు వేల ఇరవై ఐదులో కొంతమంది అప్పులతో బాధపడ్డారు. అలాగే కష్టపడ్డా కూడా వాళ్ళకి ఫలితం అనేది లేకుండా పోయింది రెండు వేల ఇరవై ఐదులో. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మనము సేవింగ్స్ మొదలుపెట్టే సంవత్సరం కావాలి. మీ పిల్లల భవిష్యత్తు బలంగా చేసే సంవత్సరం కావాలి. ఈ రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం మీ టర్న్ అవ్వాలి. ఇప్పుడే మొదలు పెట్టండి. ఈ రోజు కాదు, రేపు కాదు, ఎల్లుండి చేస్తాము, ఒక నెల తర్వాత చేస్తాము అనేది ఆపేసేయండి. ఈ రోజే మొదలు పెట్టండి. మరొకసారి మీ అందరికీ wish you happy new year two thousand twenty six. మీకు మీ కుటుంబానికి డబ్బులో జ్ఞానం, జీవితంలో విజయం ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. అలాగే ఎప్పుడు చెప్పే మాట ఇప్పుడు చెప్తున్నాను. మన ఛానల్ని, మన మనీ పవర్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ఆన్లో పెట్టుకొని ఒక లైక్ ఇవ్వండి. మీ లైక్ నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.